జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ కోరిక మేరకు సీఎం చంద్రబాబు, మంత్రి నారా లోకేష్లు సంయుక్తంగా ఇంటర్ విద్యార్థులకు మధ్యాహ్న భోజన పథకానికి డొక్కా సీతమ్మ నామకరణం చేసి ప్రజల ముందుకు తీసుకొచ్చారని ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ అన్నారు. తిరుపతి జిల్లా సూళ్లూరుపేట పట్టణంలోని ప్రభుత్వ ఇంటర్మీడియట్ జూనియర్ కళాశాలలో డొక్కా సీతమ్మ భోజనం పథకాన్ని ఎమ్మెల్యే ప్రారంభించారు. ముందుగా ఎమ్మెల్యేకు కళాశాల విద్యార్థులు ఘనస్వాగతం పలికారు. స్థానిక టీడీపీ నాయకులు, సంబంధిత అధికారులతో కలిసి ఎమ్మెల్యే విద్యార్థులకి భోజనం వడ్డించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఎదిగే వయసులో విద్యార్థులు చదువులో రాణించేలా వారి ఆరోగ్యానికి, చదువుకు ప్రాధాన్యతనిస్తూ జూనియర్ కళాశాలలో డొక్కా సీతమ్మ మధ్యాహ్నం భోజనం పథకం అమలు ఒక బృహత్తర కార్యక్రమమన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ అధికార ప్రతినిధి తిరుమూరు సుధాకర్ రెడ్డి, పట్టణ అధ్యక్షులు ఆకుతోట రమేష్, కార్యదర్శి ఏజీ కిషోర్, బీజేపీ నాయకులు తాటిపర్తి ఆదినారాయణ రెడ్డి, జనసేన నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈ డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజనం పథకం ఈ మిడ్ డే మీల్స్ స్కూల్ వరకే ఉండేది. ఇప్పుడు కొత్తగా మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారు డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకాన్ని ముందుకు తీసుకొచ్చి పిల్లలందరూ ఎక్కడెక్కడి నుంచో వస్తారు, ఉదయాన్నే వచ్చి మధ్యాహ్నం భోజనానికి ఇబ్బంది పడతారు. అలాగే వర్క్ చేసుకునే వాళ్ళు పేరెంట్స్ ఉంటారు, పనులకు వెళ్ళే వాళ్ళు ఉంటారు. వాళ్ళు భోజనం ఏర్పాట్లు చేయడానికి కష్టంగా ఉంటది కాబట్టి పిల్లలు ఇబ్బంది పడకుండా ఉండడానికి ఈ పథకాన్ని తీసుకురావడం జరిగింది. ఇది మధ్యాహ్న భోజనం ఏర్పాటు చేయడం వల్ల పిల్లలందరూ కూడా ధ్యాస చదువు మీద పెడతారని ఒకే ఒక ఉద్దేశంతో నారా లోకేష్ బాబు గారు ఈ పథకాన్ని రాష్ట్రం మొత్తం తీసుకొచ్చారు. దానికి ఆయనకి అభినందనలు తెలియజేస్తున్నాను. డొక్కా సీతమ్మ గారు ఎన్నో అన్నదానాలు చేయడం జరిగింది కాబట్టి మహోన్నత వాళ్ళ పేర్లు పెట్టాలని, లోకల్ నాయకుల పేర్లు కాకుండా ఇలా గొప్ప వాళ్ళ పేర్లు పెట్టాలని మన పవన్ కళ్యాణ్ గారు కోరిక మేరకు నారా లోకేష్ బాబు గారు అలాగే చంద్రబాబు నాయుడు గారు ఈ డొక్కా సీతమ్మ పేరు పెట్టి ఆ భోజన పథకాన్ని ముందుకు తీసుకొచ్చినందుకు ముందుగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. దీన్ని ఉపయోగించుకొని పెద్దలందరూ చెప్పారు, చదువుని కూడా ధ్యాస పెట్టి కొంచెం ముందుకు వెళ్ళాలని నేను కూడా కోరుకుంటూ అందరికీ ఆల్ the best తెలియజేస్తూ thank you, thank you.
నేను కూడా ఇక్కడ ఇంటర్మీడియట్ నుంచి డిగ్రీ దాకా చదువున్నాను. ఏ ప్రిన్సిపాల్ కూడా ఆ విధంగా చేయలేదు. నిజంగా ఆయన్ని అభినందిస్తున్నాము. మీకు ఒక విషయం చెప్పాలమ్మా, మనం పేద మన తల్లిదండ్రుల కష్టాన్ని మనం తెలుసుకోవాలి. పిల్లలు, ఇక్కడికి వచ్చే పిల్లలు మన తల్లిదండ్రులు ఏ విధంగా కష్టపడి మనం చదివిస్తున్నారో అది మనం తెలుసుకున్నప్పుడు మన జీవితం బ్రహ్మాండంగా ఉంటుంది. అది మీరు ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. క్రమశిక్షణ కావాలి. మన ముందుండే వాళ్ళని ఒకసారి చూడండి. మన మంత్రి ఉన్నాడు నారాయణ గారు, వాళ్ళ తండ్రి ఆర్టీసీ కండక్టర్, 500 జీతం ఆయనకి. ఈరోజు మంత్రి నారాయణ ఎక్కడున్నాడమ్మా? రాష్ట్ర మున్సిపల్ శాఖ మంత్రి, ఎంతో ఉన్నతమైన ఇంజనీరింగ్ కాలేజ్ అయితే మెడికల్ కాలేజ్ ఎంతో చేసి ఉన్నాడు. ఇవన్నీ మీరు చూసుకొని కష్టపడి చదవండి. ఎక్కడో బోబళ్ళ సూళ్లూరుపేటలో ఒక చిన్న వ్యాపారస్తులు, మాకు జూనియర్స్ 5 మంది పిల్లకాయలు అయితే మగ పిల్లకాయలు, నలుగురు సాఫ్ట్వేర్ ఇంజనీర్లు, వాళ్ళందరూ అమెరికాలోనే ఉన్నారు. కారణం ఏంది? చదువు. చదువు మీద మీరు దృష్టి పెట్టండి. మీకు ఏ అవకాశాలు కావాలన్నా మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారి సహకారం ఉంటుంది. అదేవిధంగా మన ఎమ్మెల్యే గారు ఉన్నారు. మీకు ఏది ఇబ్బంది ఉన్నా ఆమె కలవచ్చు, ఎందుకంటే ఇక్కడే ఉండేది ఆమె ఇల్లు కూడా. 24 అవర్స్ అందుబాటులో ఉంటారు. మీకు నాకు ఇచ్చిన అవకాశాన్ని మీరు కష్టపడి చదవండి.
సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో సంతోషాల సంక్రాంతి వేడుకలు. మార్కెట్లో ఎక్కడా దొరకని వెరైటీలు, ఎవ్వరూ ఇవ్వలేని అద్భుతమైన ఆఫర్లు. ప్రతి 1000 రూపాయల కొనుగోలుపై ఖచ్చితమైన బహుమతి స్పాట్ లో పొందండి. రెండు పసిడి పట్టు చీరలు 2795 రూపాయలు, వస్త్రకళ పట్టు చీరలు 2995 రూపాయలు. క్యాజువల్ కుర్తీస్ ఇంకా jeans and women pants pi flat 50% discount, lehengas pi up to 50% discount, ప్రముఖ branded men's wear pi up to 40% off, suiting and shirting pi up to 50% off. నాలుగు బాయ్స్ షార్ట్స్ 650 రూపాయలు, మూడు గర్ల్స్ కాటన్ ఫ్రాక్స్ 645 రూపాయలు. అంతేకాదు, ఎంపిక చేసిన వస్త్రాలపై పొందండి buy one get one free, up to 50% off. ఇంకా కాంబో సేవర్స్ వంటి నమ్మశక్యం కాని super offers. Number one shopping, number one saving. South India Shopping Mall, Madras bus stand centre, GT road, Nellore.
CMR Chandana brothers లో సంక్రాంతి పండుగ సంబరాలు. గేమ్ చేంజర్ ఆఫర్స్ తో సంక్రాంతికి వస్తున్నాం. ఆఫర్స్ తో పాటు 500 రూపాయల కొనుగోలుపై వచ్చిన కూపన్ పై daily draw, home appliances, weekly draw, TVS scooty, bumper draw నందు టాటా టియాగో కారు వంటి విలువైన బహుమతులు గెలుపొందండి. కాటన్ ప్యాంట్స్ 4 999 రూపాయలు, జీన్స్ 2 899 రూపాయలకే, క్యాజువల్ షర్ట్స్ 2 444 రూపాయలకే. Killer, Luxembourg, Arrow, Spykar, US Polo, Fox brandeds pi buy one get one, buy two get two. Crush chiffon 199 రూపాయలకే, పటియాలా సిల్క్ శారీ 299 రూపాయలకే, పలాజో బాటమ్ 149 రూపాయలకే, లేడీస్ బూట్ కట్ జీన్స్ 399 రూపాయలే, బాయ్స్ షర్ట్స్ 3 499 రూపాయలు, బాయ్స్ ప్యాంట్స్ 2 799 రూపాయలు, చిల్డ్రన్స్ ఫ్రాక్స్ 2 599 రూపాయలకే, ఉలెన్ బ్లాంకెట్ 99 రూపాయలకే, షర్ట్స్ కాంబో ఆఫర్ 3 1999 రూపాయలకే. సూటింగ్స్ అండ్ షర్టింగ్స్ పై 50% వరకు తగ్గింపు. చందనా బ్రదర్స్ మరియు CMR shopping mall, trunk road, Nellore.